అన్నా బాగుంది కదన్నా షాపు?
అవునరా.
అరే మామ కంగ్రాట్స్ రా, కొత్త షాప్ పెట్టా.
Thanks రా మావా.
అరే మామ ఇంత పెద్ద షాప్ పెట్టావు, పార్టీ ఏంటి?
ఇస్తారా మావా, కానీ ఇప్పుడే కాదు, కొంచెం టైం పట్టిద్ది. ఉన్న డబ్బులని దీనికే ఖర్చు పెట్టాను.
అదేంట్రా ఇంత పెద్ద షాప్ పెట్టుకొని పార్టీ ఇవ్వడానికి బాధపడతావేంట్రా? నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉందిరా.
ఏంటన్నా మీ వాడు పార్టీ కోసం వచ్చాడా, నీ కోసం వచ్చాడా?
నీకు తెలిసిందే కదరా, మన దగ్గర పైసలు ఉంటేనే ఫ్రెండ్షిప్కి వాల్యూ ఉంటుంది.
నిజమే అన్నా.
ఒకప్పుడు నన్ను కాదనుకుని వెళ్ళిపోయినోడే వాళ్ళు నా షాప్ దగ్గరికి వచ్చాడురా. నువ్వు కూడా ఇలాగే చేస్తావేరా బుజ్జి?
నేనైతే అలా ఎలా అనుకుంటానన్నా, కష్టపడి షాప్ పెట్టేవాడు పైకి రావాలని ఆ దేవుణ్ణి కోరుకుంటానన్నా.